పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా తయారు చేస్తున్న బాణసంచ సామగ్రిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. పెందుర్తి మండలం వేపగుంట పరిసర ప్రాంతం పాత కంపరపాలెం మేఘాద్రిగడ్డ సమీపంలో అక్రమంగా బాణాసంచ సామగ్రి తయారు చేస్తున్న వ్యక్తులు. లక్షలు విలువ చేసే బాణాసంచ సామాగ్రిని స్వాధీనం చేసుకున్న పెందుర్తి పోలీసులు. ఘటనా స్థలానికి చేరుకున్న Visakha west A C P Pendurthi C I Ramakrishna వివరాలు సేకరణ.
మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఇటీవల రైడ్లు మనం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఇది ఒర్లిపాలెం రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి మేఘాద్రగడ్డ సమీపంలోన కంపరవారి కల్లాలని అంటారు. ఇక్కడ ఓన్లీ పశువుల కొట్లు ఉంటాయి. ఈ ప్రాంతంలో మేము ఈ కొండవలస రవికుమార్ అనే అతను ఇక్కడ ఇల్లీగల్గా మ్యాన్ మందుగుండు సామాగ్రి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న సమాచారం మీద వచ్చి రైడ్ చేయడం జరిగింది. ఇతను సుమారుగా ఒక సంవత్సరం బట్టి కూడా ఇక్కడ ఇలా తయారు చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ ఇతనికి ఒక ముడి సరుకు అంటే మందుగుండు తయారు చేయడానికి కావాల్సిన ముడి సరుకుని, అదేవిధంగా ఒక తయారు చేసినటువంటి తారాజువులు ఒక రెండు వందల వరకు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని పేలుడు పదార్థాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడాను మనం ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతన్ని అదుపులో తీసుకున్నాం.
పట్టుకుని పైకి.
అతనితో పాటుగా వేరొక వ్యక్తి కూడా ఉన్నాడు, పెద్ద ఆయన. అతను కూడా నుంచి తయారు చేయడానికి కూలి పనికి వస్తున్నాడు. వీళ్ళిద్దరిని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది.
సుమారు ఎంత విలువ ఉంటుందండి ఈ మందు?
వీటి విలువ సుమారు ఈ మిషనరీ కూడా ఉంది. ఇక్కడ మందుగుండు దట్టించడానికి మిషనరీ కూడా వీళ్ళు వాడుతున్నారు. ఈ మిషనరీ తర్వాత రా మెటీరియల్ వీటన్నిటి విలువ సుమారు ఒక ఐదు లక్షల వరకు ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాం.
రెడీయా? ఓకే. ఈరోజు పెందుర్తి పోలీసులకి ఒక సమాచారం, ఈ కంపరపాలెం కల్లాల్లో ఈ ఎక్స్ప్లోజివ్స్ స్టోర్ చేసి బాణాసంచా తయారు చేస్తున్నారు అనే ఓ నమ్మదగ్గమైన సమాచారం విశాఖపట్నం సిటీ పోలీస్కి రావడం జరిగింది. దాన్ని ఈ మధ్య మనకి బాణాసంచా అనేది తయారు చేయడం కానీ నిల్వ ఉంచడం కానీ నిషేధం, ఎలక్షన్స్ ఇలాంటివన్నీ ఉపయోగిస్తారు కాబట్టి తనిఖీలు చేపట్టడం, అందులో భాగంగా ఇన్పుట్ జరుగుతుంది. అలా అందరినీ యాక్టివేట్ చేసిన భాగంలో ఈ కంపరపాలెం తారాజువలు బాంబులు తయారు చేయడానికి అవసరమైన పొటాషియం నైట్రేట్, తర్వాత కళ్ళాలకి వచ్చేసరికి పెందుర్తి సిఐ గారు వీళ్ళంతా టీము ఇప్పుడు వచ్చారు. వచ్చేసరికి కొన్ని ఫినిష్డ్, కొన్ని అన్ఫినిష్డ్ క్రాకర్స్ క్రాకర్స్ మెటీరియల్ ఉంది. దీన్ని పరిశీలిస్తున్నాము. దీన్ని పరిశీలించి క్షుణ్ణంగా పరిశీలించి దీంట్లో ఎక్స్పర్ట్స్ని కూడా bomb disposal squad, clues team అందరిని కూడా పిలిపించడం జరిగింది. ఇవన్నీ పరిశీలించాక దీని మీద చట్టపరమైన చర్యలు, ఆ తయారీదారుల మీద, ఆ కలిగి ఉన్న వాళ్ళ మీద, దీనికి సోర్సు, ఈ అందరి మీద కూడా ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకుంటాం. తదుపరి చర్యలను కూడా మీకు తెలియజేస్తాం.
ఎంత వాల్యుయేషన్ ఉంటుంది సార్?
ఇంకా ప్రాథమిక విచారణలోనే ఉంది. ఏ మెటీరియల్ అంతా దానికి బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ని కూడా పిలిచాము. ఏ మెటీరియల్ ఏదైనా నిర్ధారణ అయినప్పుడు దాని విలువ తెలుస్తుంది. అది నాకెడ్ ఐకి మనం ఇది మెటీరియల్ అని చెప్పేసి ఒక కన్క్లూజన్కి రాలేము. ఎక్స్పర్ట్స్ని కూడా పిలిచాం కాబట్టి అంతా పంచనామా చేస్తాము. ఆ మెటీరియల్ అంతా కూడా వాల్యూ, నేచర్ ఆఫ్ మెటీరియల్, దాని డిస్పోజల్, ఏ కోర్టుకి వెళ్ళాలి, ఇవన్నీ కూడా దాన్ని ఇప్పుడు ప్రాథమిక దిశలో ఉంది. ప్రాథమిక దశ దాటి తర్వాత మీకు అన్ని కూడా తెలియజేస్తాం.
దీనికి లైసెన్స్ ఉన్నదా? ఎన్ని సంవత్సరాల నుంచి
ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి. క్రాకర్స్ కానీ, ఎక్స్ప్లోజివ్స్ కానీ, ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్స్ కానీ ఎవరైనా కలిగి ఉండాలంటే ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ కానీ, ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్స్ యాక్ట్ ప్రకారం కానీ ఖచ్చితంగా ఒక వ్యక్తి లైసెన్స్ ఉండాలి.
పేల్చిన
డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర నుంచి లైసెన్స్ తీసుకోవాలి.